నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చాలా కాలంగా కొత్త ఆస్తిని కొనుగోలు చెయ్యాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెలలో మీ కోరిక నెరవేరుతుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారం అవుతాయి. మీరు వ్యాపారంలో కొత్త విజయాన్ని పొందవచ్చు. ఈ సమయంలో వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళిక పూర్తి చేస్తారు. ప్రేమ సంబంధాల విషయంలో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో సానుకూల ఆలోచన మీ సంబంధంలో మధురానుభూతులను తెస్తుంది. ప్రేమ సంబంధాలలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు అదనపు ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. మీరు కూడబెట్టిన ధనం పెరుగుతుంది. కార్యాలయంలో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. ఈ సమయంలో మీ సీనియర్లు మీ పట్ల చాలా దయగా ఉంటారు. దూర ప్రయాణం లేదా విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశాలున్నాయి. ఈ ప్రయాణం మీకు ఆహ్లాదకరంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం శుభప్రదంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబంతో సంతోషకరమైన క్షణాలను గడపడానికి అనేక అవకాశాలను పొందుతారు. ప్రతిరోజు మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం మీకు చాలా శుభకరంగా ఉంటుంది. ఈ రోజు పనిలో మీరు ఎక్కువ డబ్బు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నతాధికారుల సహాయ సహకారాలు అందుతాయి. ఈ రోజు భూ ఆస్తికి సంబంధించిన వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు మీ జీవిత భాగస్వామికి మంచి బహుమతి ఇవ్వవచ్చు. దూర ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ రోజు మీ రంగంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. అవివాహితులకు ఈ రోజు మంచి రోజు. పెళ్లి ప్రతిపాదన రావచ్చు. వైవాహిక జీవితం ప్రేమతో నిండి ఉంటుంది మరియు ఈ రోజు ప్రేమ జంటలకు కూడా మంచి రోజు. మీ సంబంధంలో చాలా బలం ఉంటుంది. ఈ రాశి వారికి ఒక ప్రభావవంతమైన వ్యక్తి లేదా శ్రేయోభిలాషి సహాయంతో చాలా కాలంగా నిలిచిపోయిన పని ఒకటి పూర్తవుతుంది. అలాగే మీరు కోరుకున్న డబ్బును పొందుతారు. ఈ వారంలో మీ స్వప్న సుందరి మీ అభివృద్ధి, మీ తెలివితేటలు, మీ సంపాదన చూసి మీ కాళ్ళ కాడికే చేరుతుంది. కానీ మీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే ఇలాంటి ప్రేమలు నిలుస్తాయి. అలాంటి స్త్రీలను నమ్ముకొని అమ్మా నాన్నను బాధ పెట్టకండి. పెళ్ళైన వారైతే మీ జీవిత భాగస్వామి బాధకు కారణం కాకండి. ఎందుకంటే డబ్బు కోసమో మీ పేరు ప్రతిష్టల కోసమో వచ్చే స్త్రీలు ప్రస్తుతానికి మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నట్లుగా అనిపిస్తుందంతే. ఆ ప్రేమ వెనక బోల్డంత స్వార్థం ఉంటుంది. ఎవ్వరూ కూడా దయచేసి పరాయి స్త్రీ పురుష వ్యామోహంలో పడకండి. కుటుంబ వ్యవస్థలను పాడు చెయ్యకండి. మీ లైఫ్ ను మీరే రిస్క్ లో పడకుండా కాపాడుకోగలుగుతారు.
ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
రాశివారి పరిహారంలో మీ సింహద్వారం ముందు శనివారం ఉదయాన్నే మీరు స్నానం చేసిన తరువాత మూడు నిమ్మకాయలు, రెండు పచ్చిమిరపకాయలు అంటే ఎరుపు రంగు వచ్చిన పచ్చిమిరపకాయలు ఉంటే తీసుకోండి. తెలుపు రంగు దారంతో ఒక నిమ్మకాయ, తరువాత ఒక పచ్చిమిరపకాయ, తరువాత ఒక నిమ్మకాయ, మళ్ళీ పచ్చిమిరపకాయ, మళ్ళీ నిమ్మకాయను గుచ్చి దాన్ని దండగా కట్టి పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవ పాదాల దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ ముగించిన తరువాత మీరు గుచ్చిన దండను మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని తలుసుకుంటూ మీ సింహద్వారం ముందు కట్టండి. అలా చెయ్యడం వల్ల ఎటువంటి కనుదిష్టి కూడా మీ మీద, మీ కుటుంబం మీద, మీ ఇంటి మీద పడదు. దానివల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.